కన్యా రాశి ఆగస్టు నెల మీ జన్మ నక్షత్రం ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు లేదా హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు లేదా చిత్త ఒకటి రెండు మూడు పాదాల్లో ఒకటి అయితే మీరు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశి వారికి ఆగస్టు నెల ఎలా ఉంటుందో, ఎలాంటి లాభ నష్టాలు చేకూరుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్యా రాశి వారు కెరియర్ దిశలో సాఫీగా ముందుకు సాగుతారు. ఉద్యోగ వ్యాపారం మెరుగవుతుంది. వ్యాపారపరమైన ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ప్రయాణ అవకాశం బలపడుతుంది. నిపుణుల నమ్మకాన్ని నిలబెడతారు. సంప్రదాయ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. సౌకర్యాలు పెరుగుతాయి. సృజనాత్మక విషయాలకు సమయం ఇస్తారు. ఒక విచిత్రమైన అద్భుత మాసం ఇది. మంచి మార్పులు ప్రారంభమవుతాయి. అయితే అన్నీ లాభదాయకంగా ఉండవు. ఆర్థిక లావాదేవీలు క్రమంగా మెరుగుపడతాయి. ఉద్యోగంలో అభివృద్ధి ప్రారంభమవుతుంది. భవిష్యత్తు మీద ఆశ జనిస్తుంది. ఈ నెలలో సంతానానికి సంబంధించిన సమస్యలు పరిష్కారమవుతాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగుతాయి. రావాల్సిన ధనం చేతికి వస్తుంది. బంధువర్గంతో సమస్యలు తొలగుతాయి. విద్యార్థులకు విజయవంతమైన కాలం. నూతన బాధ్యతలు ఏర్పడతాయి. గృహంలో ఆనందకరమైన కాలం. నూతన ఆదాయ మార్గాలు ఉన్నాయి. ఉద్యోగ జీవనంలో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం. వాహన చోదక విషయాలలో జాగ్రత్త అవసరం. కావలసిన పనులు చేయడం కంటే అనవసరపు వ్యవహారాలపై దృష్టి పెంచడం వల్ల అవమానాలు ఎదురవుతాయి. క్రింది ఉద్యోగులు పనివారి వల్ల చికాకులు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఖర్చులను నియంత్రించుకోగలుగుతారు. ఉద్యోగపరంగా చూస్తే నిరుద్యోగులు శుభవార్తను వింటారు. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులు బాగా రాణిస్తారు. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. ఆకస్మిక ప్రయాణాలకు అవకాశం ఉంది. ఉద్యోగంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగపరంగా సానుకూల ఫలితాలు రానుంటాయి. మీ నైపుణ్యాలను పెంచుకోవడం ద్వారా మీ రంగంలో ఉన్నత స్థానానికి వెళ్లేందుకు ప్రయత్నించవచ్చు. జీతం పెరుగుతుందని ఆశించిన వారి కల నెరవేరే అవకాశం ఉంది. కొందరు ఉద్యోగులు కొన్ని వ్యాపారాలు కూడా ప్రారంభిస్తారు. నిరుద్యోగులు ఉద్యోగాలు పొందే అవకాశం ఉంది. అయితే మీరు అన్నింటికీ సిద్ధంగా ఉండాలి. వ్యాపారపరంగా చూస్తే వ్యాపారంలో లాభం పొందడానికి బంధువుల సహాయం తీసుకోవచ్చు. వ్యాపారంలో శ్రద్ధ పెంచాల్సి ఉంటుంది. మీరు ప్రత్యర్థులపై విజయం సాధించగలరు. మీరు పెట్టే పెట్టుబడిలో అప్రమత్తంగా లేకపోతే నష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. పొదుపు పెంచుకోవడానికి ప్రయత్నించాలి. ఇందులో మీరు చాలా వరకు విజయం సాధిస్తారు. అయితే మీరు మానసికంగా మంచి అనుభూతిని చెందుతారు. మరోవైపు రుణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా అప్పు ఇస్తే మీ డబ్బును కోల్పోవచ్చు. ఆచితూచి అడుగు వేయాలి. విద్యాపరంగా చూస్తే విద్యార్థులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. మీరు అధ్యయనాలపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఉన్నత విద్యను అభ్యసించే అవకాశాలను పొందుతారు. విదేశాల్లో చదువుకోవాలి అని అనుకునే వాళ్లకు ఒక గొప్ప అవకాశం వస్తుంది. కొత్త కోర్సులు, శిక్షణా కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీ నైపుణ్యాలను పెంచుకోవచ్చు. ఈ కాలంలో ఏకాగ్రత, క్రమశిక్షణ, అంకిత భావంతో ఉండడం వల్ల విద్యాపరంగా విజయం సాధించేందుకు మీరు కెరియర్లో పురోగతిని సాధించే అవకాశం ఉంది.
కుటుంబ పరంగా చూస్తే కుటుంబ జీవితంలో అనుకూలంగా ఉంటుంది. కొన్ని విషయాల గురించి మీ కుటుంబ సభ్యులతో చర్చిస్తారు. ఆగస్టు తర్వాత మీ కుటుంబ జీవితంలో మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. మీ బంధాలలో ఎలాంటి చీలికలు రాకూడదు అంటే ఇంట్లోని సభ్యులతో ఓపెన్గా మాట్లాడాలి. ఈ కాలంలో మీరు కుటుంబ సభ్యులతో కలిసి పరస్పరం పరిష్కారాలను కనుక్కుంటారు. ముఖ్యమైన కుటుంబ సమస్య ఒకటి సానుకూలంగా పరిష్కారం అవుతుంది. కుటుంబంతో కలిసి దైవ దర్శనాలు చేసుకుంటారు. ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన ఒత్తిడిని అధిగమించేందుకు ఖర్చులను తెలివిగా నిర్వహించాల్సి ఉంటుంది. ఈ సమయంలో అనవసరమైన ఖర్చులు, పెట్టుబడులను నివారించడం మంచిది. అయితే ఆకస్మిక ధనలాభం పొందే అవకాశం ఉంది. ఆర్థిక క్రమశిక్షణ, పొదుపు, ప్రణాళిక నైపుణ్యాలను పెంచుకుంటారు. కొన్ని స్థిరాస్తులు కలిసి రావచ్చు. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. సంయమనాన్ని పాటిస్తే అవమానాల్ని తప్పించుకోలేరు. నెల చివరిలో సౌభాగ్య సిద్ధి కలుగుతుంది. ఆర్థిక స్థితి క్రమంగా మెరుగవుతుంది. సాహస నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. ఆధ్యాత్మిక చింతనతో ముందుకు సాగాలి. ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. సంకల్ప బుద్ధి కలుగుతుంది. కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవాలి. ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ముందుకు సాగితే ఎటువంటి ఇబ్బందులు రావు. బంగారు భవిష్యత్తు సూచిస్తుంది. వివాహపరంగా చూస్తే ప్రేమ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ప్రేమికుల మధ్య నమ్మకం లోపించే అవకాశం ఉంది. ఈ సమయంలో తక్కువగా మాట్లాడుకోవడం మంచిది. అయితే నెల మధ్యలో ప్రేమ వ్యవహారాల్లో తాజాదనం కనిపిస్తుంది. మీరిద్దరూ రొమాంటిక్గా గడుపుతారు. మరోవైపు మీ వైవాహిక జీవితం గురించి మాట్లాడితే మీ జీవిత భాగస్వామి ద్వారా మీరు లాభం పొందవచ్చు. మీ ఇద్దరి మధ్య ఉన్న అపార్థాలన్నీ తొలగిపోతాయి. మరోవైపు వివాహేతర సంబంధాల్లో ఉండేవారు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి మీరు మీ జీవిత భాగస్వామితో నిజాయితీగా ఉండాలి. ఈ నెలలో మీకు లైఫ్ పార్ట్నర్తో ఆనందంగా ఉండే కాలం. ఆర్థిక కష్టాలు మీ ఫ్యామిలీ లైఫ్పై పడనివ్వకండి. దగ్గర ఉంటూ ఒకరి సలహాలు మరొకరు తీసుకుంటూ ఉంటే మీ బంధం మరింత బలపడుతుంది. ప్రేమికులకు కుటుంబం నుంచి మద్దతు లభిస్తుంది. మీ పిల్లల వల్లే మీ ప్రతిష్ట పెరుగుతుంది. ఆనందం పెరుగుతుంది. సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఆరోగ్యపరంగా అద్భుతంగా ఉంటుంది. ఈ కాలంలో దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి కూడా ఉపశమనం లభించే అవకాశం ఉంది. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కొందరు వ్యక్తులకు వైద్యుడి తప్పుడు చికిత్స పొందడం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. కాబట్టి అర్హత కలిగిన వైద్యుడి దగ్గర మాత్రమే చికిత్స చేయించుకోవాలి. ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. యోగా, వ్యాయామం చేస్తే మంచిది. మొత్తంగా కన్యారాశి వారికి ఆగస్టు నెల కుటుంబ సభ్యులతో దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలు అధిగమిస్తారు. నూతన విద్య, ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. పాత మిత్రుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది. ఉద్యోగాల్లో అప్పగించిన బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆర్థిక పురోగతి కలుగుతుంది. కన్యారాశి వారు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో ఒకరు ఊహించని ఖర్చులు లేదా ఆర్థిక షాక్లను ఎదుర్కొంటారు.
ఆర్థిక ఒత్తిడిని నివారించడానికి వారి ఖర్చులను తెలివిగా నిర్వహించాలి. ముఖ్యమైన ఖర్చులకు ప్రాధాన్యత ఇవ్వడం, అనవసరమైన ఖర్చులు లేదా పెట్టుబడులకు దూరంగా ఉండడం మంచిది. అయితే శుభవార్త ఏంటంటే ఉద్యోగం, కెరీర్ వృద్ధికి అవకాశాలు, కొత్త ఉద్యోగ అవకాశాలు, కృషి, అంకిత భావానికి గుర్తింపును తెస్తుంది. ఖర్చులు, పెట్టుబడులతో జాగ్రత్తగా క్రమశిక్షణతో ఉండాలి. కన్యారాశి వారు వారి కుటుంబ వ్యక్తిగత సంబంధాల్లో కొన్ని సవాళ్లను, మార్పులను ఎదుర్కొంటారు. వారు కొత్త పరిస్థితులు లేదా పరిస్థితులకు అనుగుణంగా ఉండాలి. కుటుంబ సభ్యులతో సామరస్యాన్ని, అవగాహనను కొనసాగించడానికి అదనపు ప్రయత్నం చేయాలి. కన్యారాశి వారు తమ కుటుంబ సభ్యులతో కలిసి పరస్పరం ప్రయోజనకరమైన పరిష్కారాలను కనుగొనవలసి ఉంటుంది. కన్యారాశి స్థానికులు ఈ కాలంలో వారి వృత్తిలో కొన్ని సానుకూల పరిణామాలను అనుభవించవచ్చు. ఈ కాలం వారి పనిలో రాణించడానికి, కొత్త బాధ్యతలను స్వీకరించడానికి, వారి నైపుణ్యాలను మెరుగుపరచడానికి అవకాశాలను తెస్తుంది. వారు ఇతరులకు సేవ చేయడానికి వారి కార్యాలయంలో సానుకూల ప్రభావాన్ని చూపే అవకాశాన్ని కలిగి ఉండవచ్చు. కన్యారాశి వారి వృద్ధికి విజయవంతమైన కాలాన్ని సూచిస్తుంది. వారు తమ పనిలో రాణించడానికి, కొత్త బాధ్యతలను స్వీకరించడానికి, వారి కార్యాలయంలో సానుకూల ప్రభావాన్ని చూపడానికి అవకాశం ఉంది. కన్యారాశి వారి ఆరోగ్యంలో కొన్ని అనుకూల పరిణామాలను తెస్తుంది. అందుకే జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి వారు మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి వారి ఆహారం, వ్యాయామం పట్ల శ్రద్ధ వహించాలి. కన్యారాశి వారు తమ ఆసక్తి ఉన్న రంగంలో ఉన్నత విద్యా సీటు దక్కుతుంది. కొత్త కోర్సులు చేస్తారు. కోచింగ్ తీసుకోవడం ద్వారా మంచి ర్యాంకును సాధిస్తారు. విద్య మరియు వృత్తి లక్ష్యాలను కొనసాగించడానికి అనుకూలమైన సంవత్సరం ఇది. విద్యాపరంగా విజయం సాధించడానికి వారు ఎంచుకున్న కెరీర్ మార్గంలో పురోగమించే అవకాశం ఉంది. కన్యారాశి వారికి వారి వివాహ ప్రయత్నాల్లో కొన్ని సవాళ్లు లేదా జాప్యాలు రావచ్చు. ఫలితంగా అపార్థాలను ఎదుర్కొంటారు. ఇది వివాహం చేసుకోవాలని వారి ప్రణాళికలను ఆలస్యం లేదా అంతరాయం కలిగించవచ్చు. సహనం, పట్టుదల, కమ్యూనికేషన్తో వారు ఈ అడ్డంకులను అధిగమించి వారి భాగస్వామితో బలమైన, సంతృప్తికరమైన సంబంధాన్ని ఏర్పరచుకోగలరు. కన్యారాశి వారు వివాహానికి తొందరపడడం లేదా హఠాత్తుగా నిర్ణయాలు తీసుకోవడం కంటే వారి భాగస్వామితో భావోద్వేగ సంబంధాలు, నమ్మకం, సాన్నిహిత్యాన్ని పెంపొందించడంపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. కొన్ని సందర్భాల్లో ఇతరులకు మేలు చేసినా మీకు కీడు ఎదురయ్యే పరిస్థితులు ఉంటాయి. రోజువారీ విషయాలలో, అన్న వస్త్రాల విషయంలో కూడా పరిస్థితులు అసంతృప్తికరంగా ఉంటాయి. స్థానచలన ప్రయత్నాలను స్వయంగా చేసుకోకపోతే అనుకూలత లేని చోటుకు చేరుకోవాల్సి వస్తుంది. కుటుంబ వ్యవహారాల్లో సామరస్య ధోరణి అవలంబించి సానుకూలతను సాధిస్తారు. అయితే దూర ప్రయాణాలు చేయవద్దని ప్రత్యేక సూచన. గత సంవత్సరం కంటే కొన్ని అంశాల్లో మంచి ఫలితాలు అందుతాయి. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. చేస్తున్న వ్యాపారంలో మార్పులు చేసుకోవచ్చు, కానీ చేస్తున్న వ్యాపారం మారడం వద్దు. వ్యాపారులకు శ్రమకు తగిన ఫలితాలు ఉండవు. అయినా ఓర్పుగా ముందుకు సాగవలసిన అవసరం ఉంది. ఉద్యోగులు సమయానికి తగిన విధంగా ప్రవర్తించలేక ఒత్తిడికి లోనవుతారు. అధికారులతో తరచూ ఇబ్బందులు వస్తాయి. అయినా నష్టం లేకుండా వీలైనంత వరకు లాభసాటిగానే ఉంటారు. ఆరోగ్యపరంగా పెద్ద ఇబ్బందులు ఉండవు. అయితే ఏదో ఒక అనారోగ్యం ఉందేమోననే భావనతో అనవసరంగా డబ్బును ఖర్చు చేస్తారు. కుటుంబ సభ్యుల కోసం కూడా అనవసరపు అపోహలతోనే వైద్య ఖర్చులు ఎక్కువవుతాయి. స్థిరాస్తి కొనుగోళ్లలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు చేసేవారికి అన్ని అంశాల్లోనూ అవరోధాలు ఎక్కువగా ఉంటాయి. అయినా కార్య సాఫల్యం ఉంటుంది.
విదేశీ విద్యా, నివాస, ప్రయాణ ప్రయత్నాలు చేసేవారికి సానుకూలంగా ఉంటుంది. షేర్ వ్యాపారులకు, ఫైనాన్స్ వ్యాపారులకు అనవసరపు చికాకులు, ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. విద్యార్థులకు విద్యా వ్యాసంగం బాగా సాగుతుంది. ఇతర వ్యాపకాలు తగ్గించుకోవాలి. రైతులకు సొంత నిర్ణయాలతో చేసే వ్యవసాయం లాభాన్ని ఇస్తుంది. ఇతరుల సలహాలు వద్దు. పరిహారాలు: ఎర్రటి ఆవుకు బెల్లం తినిపించండి. గణపతి పూజ చేయండి. గణేష్ ఆలయాలను సందర్శించి పూజలు చేయండి. పేద విద్యార్థులను ఆదుకోండి. వారికి కొన్ని పుస్తకాలు లేదా ఇతర విద్యా సామగ్రిని విరాళంగా ఇవ్వండి. రోజు విష్ణు సహస్ర పారాయణ చేయడం శుభప్రదం. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గరికతో గణపతికి పూజ చేయండి. పశుపక్షాదులకు తాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. శుభం కలుగుతుంది. దేవాలయం వద్ద లేదా మతపరమైన ప్రదేశంలో అరటి పండ్లు, లడ్డూలను భగవంతునికి నివేదన చేసి ఆ తర్వాత ప్రసాదం రూపంలో పంపిణీ చేయండి. ఉదయం సూర్యునికి నీటిని సమర్పించండి. క్రమం తప్పకుండా సూర్యారాధన చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను